ఒక నిశ్శబ్ద రాత్రి. బేత్లెహేం పై ఆకాశం వెండి వెలుగులా మెరుస్తోంది. ప్రపంచం నిద్రలో మునిగిపోయిన సమయంలో ఒక కొత్త కాంతి ఆకాశంలో ఉదించింది. అది సాధారణ నక్షత్రం కాదు. ఇతర నక్షత్రాల కంటే ప్రకాశవంతంగా తన వెలుగుతో ఆకాశాన్ని చీల్చుకుంటూ అందరి దృష్టిని ఆకర్షించింది. తూర్పు దేశం నుండి వచ్చిన జ్ఞానులు, మాగి, జ్యోతిష్యవేత్తలు ఆకాశాన్ని పరిశీలిస్తూ జీవించేవారు. వారు సాధారణంగా ప్రతి నక్షత్రం, ప్రతి మార్పు గమనించేవారు. కాని ఆ రాత్రి వారు చూసినది భిన్నం. వారి హృదయం ఒక్కసారిగా ఏదో చెప్పింది. ఇది ఒక సంకేతం, ఏదో గొప్పది జరిగిందని. వారికి పాత ప్రవచనం గుర్తొచ్చింది. సంఖ్యాకాండము 24:17. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమున నున్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపమున నున్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. అంటే ఈ నక్షత్రం సాధారణం కాదు. రాజు జననం సంకేతం. వారిని ఆ దిశలో నడిపింది. సాధారణంగా నక్షత్రాలు కదలవు. కాని ఇది వారికంటే ముందుగా కదిలి చివరికి యేసు ఉన్న స్థలానికి తీసుకెళ్ళింది. ఎడారులు, పర్వతాలు, వేడి, తుపాన్లు ఏది ఎదురైనా వారి దృష్టి ఒక్కటే, నక్షత్రం చూపిన దిశలో నడవడం. చివరికి నక్షత్రం బేత్లెహేంలో ఒక ఇంటిపై నిలిచింది. జ్ఞానులు ఆగిపోయారు. అక్కడ ఒక చిన్న శిశువు, అతని తల్లి మరియతో పాటుగా. అతను రాజాధిరాజు, ప్రపంచానికి రక్షకుడు క్రీస్తు. జ్ఞానులు ఆశ్చర్యంతో మోకాళ్లపై పడ్డారు. సువాసన గంధాలు, బంగారం, గంధరసము ఇచ్చి ఆయన్ని ఆరాధించారు. కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో కూడా నక్షత్రాల ద్వారా సంకేతాలు చూపిస్తాడు. చిన్న వెలుగు, ఒక మాట, ఒక అవకాశం, ఇవన్నీ దారి చూపించేవి. మనకు దారి కనబడకపోయినా దేవుని మార్గదర్శకత్వంలో నడవడం మన కర్తవ్యం. అయితే మనం నక్షత్రం చూపించిన దిశలో నడిస్తే దేవుడు మనల్ని కూడా సరైన స్థలానికి, ఆశ, రక్షణ, విజయాల దగ్గరకు తీసుకెళ్తాడు. మీరు ఈ వీడియో ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. వీటితో మీరు దేవుని వాక్యాలను మరింత మందికి చేరవేయగలరు.